నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పల్నాడు జిల్లా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో నరసరావుపేట నియోజకవర్గం అంటే బాంబులకి పెట్టింది పేరు. గతంలో tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు 1999లో అప్పుడు కొడేల శివప్రసాద్ గారు అక్కడ స్థానికంగా నరసరావుపేట నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఎమ్మెల్యే అయ్యాడు, హోమ్ మినిస్టర్ అయ్యాడు. ఒక విధంగా చెప్పాలంటే నరసరావుపేట నియోజకవర్గం అంతా కూడా ఒక విధంగా ఫ్యాక్షనిస్ట్ గ్రామాలుగా చెప్పవచ్చు. మన నరసరావుపేటలో ఏ ఊరు వెళ్ళినా కూడా ఎడారులాగా ఉంటాయి. ఎక్కడికి ప్రతి ఇంట్లో కూడా బాంబులు, ఒక ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక బకెట్లో, నార్మల్గా ఇళ్లలో మనం ఏమైతే వాటర్ తోటి బకెట్లు నీళ్ళతోటి ఇళ్లలో ఎలా పెట్టుకుంటామో బకెట్లు బకెట్లు వాళ్ళు ఒక ఉండలా చుట్టి బాంబులు ఇంట్లో ఇళ్లలో పెట్టుకుంటారు. సాదాసీదాగా ఉంటాయి వాళ్ళ ఇళ్లలో. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మరి రకరకాల దాడులు, విధ్వంసాలు నరసరావుపేట కేంద్రంగానే రాష్ట్రంలో ఒక విధంగా చెప్పండి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో జరగాల్సిన ఈ బాంబుల మోత ఈసారి నరసరావుపేటకి ఎప్పటి నుంచో ఉన్న సాంప్రదాయాన్ని కొనసాగించే పరిస్థితిగా కొనసాగింది మన పోలింగ్ ముందు కానీ తర్వాత కానీ. నరసరావుపేటలో tdp అభ్యర్థి అరవింద బాబు చాలా తీవ్ర స్థాయిలో విధ్వంసానికి తెరదీశారని, విధ్వంసం చేస్తున్నా కూడా నరసరావుపేట నియోజకవర్గంలో ఎక్కడా పోలీసులు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, మౌనం దాల్చారు అంటున్నారు. మరి అక్కడ Narasaraopet YSRCP MLA doctor Gopireddy Srinivasa Reddy గారి మీద దాడి చేశారు, ఆయన కారుని ధ్వంసం చేశారు. అయినా కూడా పోలీసులు నిమ్మకి నీరెత్తినట్టు ఉన్నారనేది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. అదే నరసరావుపేటలో మరి అక్కడ ఉన్న పోలీస్ సిఐల్ని, డిఎస్పీల్ని మొత్తాన్ని మరి మార్చేశారు. ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసి కొత్త వ్యక్తులు నియమించారు. కొత్తగా నరసరావుపేటకి డిఎస్పి ఎం సుధాకర్ రావు అంటే మన ఈ సీనియర్ ఆఫీసర్ అయినా మరి ఆయన కూడా మొన్ననే 4 రోజుల క్రితమే ఛార్జ్ తీసుకున్నారు నరసరావుపేటలో. మరి అదంతా బాంబుల ఏరియా. మరి ఆ ఏరియాలో మరి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్స్ కఠినంగా కఠోరంగా ఉండవలసిందే. అది ఏ పార్టీ అయినా ఒక పార్టీకే సపోర్ట్ చేసే పరిస్థితి అక్కడ ఉంటుందా?
అలాంటి పరిస్థితి రాకూడదనేది ప్రజలు కోరుకుంటున్నారు. మరి ప్రస్తుతం అరవింద బాబు టీడీపీ ఇన్ఛార్జి అక్కడ చేసిన విధ్వంసాలు, గొడవలు, ఒకరిపైన ఒకరు దాడులు చేసే ప్రక్రియలో అనుచర వర్గం అంతా కూడా చాలా చాలా స్పీడ్గా వైఎస్ఆర్సీపీ పైన దాడులు చేసే ప్రక్రియలో మునిగిపోయింది. పోలీసులు పట్టించుకోలేదు. ఇప్పటికైనా నరసరావుపేట నియోజకవర్గంలో జరిగే కౌంటింగ్ ప్రక్రియ అన్నా కూడా ప్రశాంతంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ఎలక్షన్ కమిషను, పోలీసు వ్యవహరించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకత్వం కేంద్ర రాష్ట్రంలోని ఎన్నికల సంఘ అధికారులకి వినతిపత్రం కూడా ఇచ్చారు. మరి నరసరావుపేటలో ఎందుకు ఇంత రణంగా మారింది? టీడీపీ కూటమి ఎందుకు ఇంత రెచ్చిపోయి దాడులకు తెగబడుతుంది? ఎక్కడ ఆందోళన ఉంది? టీడీపీలో భయం పట్టుకుందా అనే ప్రశ్న వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. మరి ఇలాంటి దాడులు చేస్తే ప్రజలు క్షమిస్తారా, లేకపోతే ఓటమి భయంతో ఇలాంటి దాడులకు తెగబడుతున్నారా? పోలింగ్ అయిపోయింది, అయిన తర్వాత కూడా మళ్ళీ నరసరావుపేట నియోజకవర్గంలో ఎప్పటికీ కూడా ఏదో మూలన ఏదో ఘర్షణ, అది కూడా టీడీపీ నుంచే ఎదురు దాడులు స్టార్ట్ అయ్యాయి. మరి వైఎస్ఆర్సీపీకి ఆశించిన స్థాయిలో పోలీస్ సహకారం నరసరావుపేట నియోజకవర్గం లభించలేదని ప్రచారం జరుగుతుంది. మరి పోలీసులు ఏకపక్ష నిర్ణయంగా, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా ఏకపక్షంగానే వ్యవహరిస్తుంది నరసరావుపేటలో అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితులు ఇప్పటికీ కూడా ఇంకొక వారం 10 రోజుల్లో కౌంటింగ్ ఉండగా ఇంకా గొడవలు కొనసాగుతుంటే రేపు మళ్ళీ కౌంటింగ్ జరిగేటప్పుడు సక్రమంగా కౌంటింగ్ జరిగే అవకాశం ఉందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏదో పార్టీ గెలవాలి, ఆ టీడీపీ అన్నా గెలవాలి, లేకపోతే వైసీపీ అన్నా గెలవాలి. కానీ గెలిచే ముందు కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయ్యేసరికి ఎవరైనా గెలవలేకపోతున్నాము, ఓటమి అంచుల్లో ఉందని చెప్పి వాళ్ళకు అనుమానాలు ఉంటే ఖచ్చితంగా విధ్వంసాలు సృష్టించే అవకాశం లేకపోలేదు నరసరావుపేటలో. మరి పోలీసులు ముందస్తు జాగ్రత్తగా చర్యలు తీసుకుంటే తప్ప నరసరావుపేటలో ప్రశాంతత ఉండే అవకాశం లేదు. ప్రజలు కౌంటింగ్ కేంద్రాలకు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో కౌంటింగ్ ఏజెంట్లు వెళ్ళే అవకాశం కూడా తక్కువగా కనిపిస్తుంది అంటున్నారు. ఏ పార్టీకి ఆ పార్టీ ఏజెంట్లు పెట్టుకుని అధికారికంగా ఐడెంటిటీ కార్డుతో ఏజెంట్లని కౌంటింగ్ కేంద్రాలు పంపించడానికి పార్టీలు పనిచేస్తున్నప్పటికి కూడా ఆ ఏజెంట్లు కూడా మధ్యలోనే ఆఫ్ చేసి వాళ్ళు అక్కడి నుంచి భయపెట్టి తీసుకెళ్ళిపోవాలని చెప్పి కూటమిలోని ఒక వర్గం ప్రయత్నం చేస్తున్నట్టు నరసరావుపేటలో మనకు అందుతున్న సమాచారం. కాబట్టి ఇతర పార్టీలు ఏ పార్టీ అయినా సరే ఏజెంట్లు అందరూ కూడా కౌంటింగ్ హాల్లోకి వెళ్ళాలి. కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ జరిగే ప్రక్రియని ఎప్పటికప్పుడు ఏ పార్టీకి ఉన్నా ఆ పార్టీ ప్రతినిధులు పరిశీలన చేయాలి. మరి తాజాగా మనకు అందుతున్న సమాచారం అయితే కౌంటింగ్ ఏజెంట్లు కూడా కౌంటింగ్ ఏజీ హాల్లోకి వెళ్ళనీయకుండా అడ్డుకోవాలన్న ప్రయత్నం కూడా కుట్ర జరుగుతుంది. మరి tdp కూటమి కూడా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు కూడా కిడ్నాప్ చేసే ఆలోచన కూడా చేస్తున్నట్టు మనకు తెలుసు, మనకు అందుతున్న సమాచారం. అలాంటిదే జరిగితే మళ్ళా నరసరావుపేటలో మళ్ళా భయంకరమైన పరిస్థితులు ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంది కౌంటింగ్ రోజున. మరి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ పటిష్టమైన ఏర్పాట్లు చేస్తే తప్ప నరసరావుపేటలో కౌంటింగ్ ప్రశాంతంగా జరిగే అవకాశం లేదని ఆ ప్రాంత ప్రజలు అంటున్నారు. మరి యంత్రాంగం కానీ ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.